People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీనియర్ జర్నలిస్టు కొమ్మినేనికి ఊరట, వెంటనే విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు. రెండు వందల యుద్ధ విమానాలు, మూడు వందల ముప్పై బాంబులు, వీడియో రిలీజ్ చేసిన ఇజ్రాయెల్ మిలిటరీ. ఏడు వందల ఎనభై ఏడు విమానాల భద్రతా తనిఖీని పెంచండి, ఎయిర్ ఇండియాకు డీజీసీఏ ఆదేశం. జూన్ ఇరవై ఐదు వరకు వాయువ్య భార‌త్‌కు రుతుప‌వ‌నాలు, ఐఎండీ. విమాన ప్రమాద ఘటనలో బ్లాక్ బాక్స్ లభ్యం, విశ్లేషణ ప్రారంభించిన దర్యాప్తు బృందం. సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు ఊరట లభించింది. సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. విశ్లేషకుడి వ్యాఖ్యలతో జర్నలిస్టు కొమ్మినేనికి ఎలాంటి సంబంధం లేదని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. ఆయనను వెంటనే విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. విడుదలకు సంబంధించిన అన్ని నిబంధనలను ట్రయల్ కోర్టు ఇస్తుందని జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ మనోహర్ ధర్మాసనం తెలిపింది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయవద్దని, వాటిని ప్రోత్సహించే విధంగా ప్రవర్తించవద్దని హెచ్చరించింది. భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఇజ్రాయెల్పై ప్రతీకార దాడికి దిగింది ఇరాన్. సుమారు వంద డ్రోన్లతో ఇరాన్ అటాక్ చేసినట్లు ఇజ్రాయెల్ పేర్కొంది. ఆ దాడులను తిప్పికొట్టేందుకు సన్నద్ధమైనట్లు ఇజ్రాయెల్ తెలిపింది. శుక్రవారం తెల్లవారుజామున ఇరాన్పై ఇజ్రాయెల్ ఆకస్మిక దాడికి పాల్పడింది. అణ్వాయుధ కేంద్రాలు, అణు శాస్త్రవేత్తలను, సీనియర్ మిలిటరీ వ్యక్తులను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. అయితే తమ ఆపరేషన్ సక్సెస్ అయినట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. అణ్వాయుధాలను ఇరాన్ డెవలప్ చేస్తున్నట్టు ఇజ్రాయెల్ ఆరోపించింది. ఇజ్రాయెల్ వైమానిక దళానికి చెందిన యుద్ధ విమానాల వీడియోను ఐడీఎఫ్ రిలీజ్ చేసింది. ఇరాన్పై జరిగిన దాడుల్లో సుమారు రెండు వందల ఐఏఎఫ్ విమానాలు పాల్గొన్నట్టు ఇజ్రాయెల్ మిలిటరీ చెప్పింది. ఆ ఫైటర్ విమానాలు సుమారు మూడు వందల ముప్పై బాంబులను జారవిడిచాయి. సుమారు వంద ప్రదేశాల్లో వీటిని పేల్చినట్లు ఇజ్రాయెల్ పేర్కొంది. ఇజ్రాయెల్ విమానాలకు చెందిన వీడియోలను రిలీజ్ చేశారు. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు ఇజ్రాయెల్కు చేరుకునేందుకు కొన్ని గంటల సమయం పట్టనుంది.
ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు డ్రీమ్ లైనర్ విమానాల భద్రతా తనిఖీని పెంచాలని పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ ఆదేశించింది. టాటా గ్రూప్ యాజమాన్యంలోని ఎయిర్ ఇండియా నిర్వహించే బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు డ్రీమ్ లైనర్ విమానాల్లోని పలు వ్యవస్థలను ఎప్పటికప్పుడు చెక్ చేయాలని, టేకాఫ్ నిబంధనలను సమీక్షించాలని సూచించింది. క్యాబిన్ ఎయిర్ కంప్రెసర్, అనుబంధ వ్యవస్థల తనిఖీ, electronic engine control system test, engine ఇంధనంతో నడిచే actuator operational test, oil system తనిఖీలను చేపట్టాలని డీజీసీఏ శుక్రవారం ఆదేశించింది. కాగా గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ప్రమాదం, అందులోని ప్రయాణికులు, సిబ్బందితో సహా రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. ఈ నేపథ్యంలో బోయింగ్ డ్రీమ్ లైనర్ ఏడు వందల ఎనభై ఏడు ఎనిమిది విమానాల గ్రౌండింగ్ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. పాతకాలం నాటి బోయింగ్ డ్రీమ్ లైనర్ ఏడు వందల ఎనభై ఏడు విమానాలను నిలిపివేసే విషయంలో భారత్, అమెరికా ఏజెన్సీల మధ్య చర్చలు జరుగుతున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై దర్యాప్తు ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించాయి. అయితే ఎయిర్ ఇండియా విమానాల నిర్వహణ, ఆపరేటింగ్ విధానం కూడా లోతుగా పరిశీలించిన తర్వాతే బోయింగ్ డ్రీమ్ లైనర్ ఏడు వందల ఎనభై ఏడు ఎనిమిది విమానాల గ్రౌండింగ్పై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వివరించాయి. నైరుతి రుతుపవనాలు ఢిల్లీతో పాటు వాయవ్య భారత్కు జూన్ ఇరవై ఐదవ తేదీలోగా విస్తరించే అవకాశాలు ఉన్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. సాధారణ తేదీ కన్నా ముందే రుతుపవనాలు చేరుకోనున్నట్లు ఐఎండీ వెల్లడించారు. మే ఇరవై నాలుగవ తేదీనే కేరళ రాష్ట్రాన్ని నైరుతి తాకిన విషయం తెలిసిందే. నైరుతి రాక వర్షాకాలానికి సంకేతం. పదహారేళ్ల తర్వాత నైరుతి చాలా ముందుగా కేరళలోకి ప్రవేశించింది. అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడటం వలన మే ఇరవై తొమ్మిది వరకే మహారాష్ట్ర, ముంబైతో పాటు ఈశాన్య రాష్ట్రాలకు నైరుతి రుతుపవనాలు చేరుకున్నాయి. అయితే ఇరవై ఎనిమిది నుంచి జూన్ పది వరకు రుతుపవనాల కదలికలు ఆగిపోయాయి. జూన్ నెల ఆరంభంలో వర్షపాతం తగ్గిపోవడంతో అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు వేడెక్కాయి. వాయవ్య సెంట్రల్ ఇండియాలో జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఎండలు దంచి కొట్టినట్లు ఐఎండీ పేర్కొంది. జూన్ పద్దెనిమిదవ తేదీ వరకు సెంట్రల్, ఈస్టర్న్ ఇండియాతో పాటు వాయువ్యంలోని కొన్ని ప్రాంతాల్లో రుతుపవనాలు చేరుకుంటాయని ఐఎండీ చెప్పింది. ఇక వాయువ్యంలోని అన్ని ప్రాంతాలకు జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు రుతుపవనాలు విస్తరించే అవకాశాలు ఉన్నట్లు ఐఎండీ అంచనా వేసింది. జూన్ ఇరవై రెండు లేదా ఇరవై మూడు వరకు ఢిల్లీకి నైరుతి చేరుకునే ఛాన్స్ ఉంది.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కీలకంగా మారిన బ్లాక్ బాక్స్ లభ్యమైంది. విమానం కూలిన బిల్డింగ్ పై కప్పుపై బ్లాక్ బాక్స్ను అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ప్రమాదం జరిగిన ఇరవై ఏడు గంటల తర్వాత ఈ బ్లాక్ బాక్స్ లభ్యమైంది. దర్యాప్తు బృందం ఈ బ్లాక్ బాక్స్ విశ్లేషణను ప్రారంభించారు. దర్యాప్తు బృందం ఈ బ్లాక్ బాక్స్ విశ్లేషణను ప్రారంభించింది. అహ్మదాబాద్లో కూలిపోయిన Air India Boeing A one seven వన్లో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. అయితే ఒకే ఒక్కరు రమేష్ విశ్వాస్ కుమార్ బుచర్వాడ్ త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడి మృత్యుంజయుడిగా నిలిచారు. ప్రస్తుతం అతను అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు ఈ విమానం హాస్పిటల్ హాస్టల్ బిల్డింగ్ పై కూలడంతో మరో ఇరవై నాలుగు మంది మెడికోలు మృత్యువాత పడ్డారు. మొత్తంగా ఈ ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందారు. ప్రమాదానికి గల కారణాలు ఇప్పటి వరకు తెలియరాలేదు. దీనిపై అధికారులు విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు బ్లాక్ బాక్స్ లభ్యం కావడంతో ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు తెలిసే అవకాశం ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.